Hi friends, welcome to my channel. నా తిరుపతి దర్శనం వీడియో ఇదే ఛానల్లో ఫస్ట్ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా చూడండి. ఇది సెకండ్ వీడియో. మేమైతే జూన్ ఫోర్టీన్త్న శనివారం రోజైతే దర్శనానికి అయితే రెడీ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంచెం ముందుకెళ్ళి వెహికల్స్లో దించుతారు. అక్కడ నుంచి అక్కడ నుంచి అయితే గ్రిల్స్లో నడవాల్సి ఉంటుంది దర్శనానికి. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నిజంగా చాలా బాగుంది. టిఫిన్ టిఫిన్ స్నానాలు చేసి టిఫిన్ తిని అయితే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ వెహికల్స్లో ఫ్రీ బస్సులు ఉన్నాయి, దాంట్లో అయినా ఎక్కొచ్చు, మన వెహికల్ సపరేట్ వెహికల్లో అయినా ఎక్కొచ్చు. మేమైతే సపరేట్ కార్ అయితే తీసుకొని దాంట్లో అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఎందుకు బస్సులు కొంచెం రష్ రష్గా ఉన్నారని. ఇక్కడ ఏంటంటే మనము బ్యాగ్స్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్, అలాగే ఫోన్లు కూడా తీసుకోవచ్చు. అక్కడ పైన అయితే ఫోన్లు మనకి తీసేసుకుంటారు, ఫోన్లు తీసుకు తీసేసుకుంటారు. అలాగే కొన్ని ప్రమాదకరమైన వస్తువులు, ఎలక్ట్రానిక్స్ అయితే మనకి ఎలో చేయరు. ప్రమాదకరమైన వస్తువు అంటే సుత్తి, ఇంకా చాకు అలాంటివి అయితే ప్రమాదకరమైన వస్తువులు ఎలో చేయరు. మన చిన్న చిన్న బ్యాగులు అయితే తీసుకోపోవచ్చు, వాటర్ బాటిల్స్, కొంచెం ఫుడ్ కూడా తీసుకోవచ్చు. లోపల కొంచెం టైం పడుతుంది, తినొచ్చు మనము, లేదా అక్కడ కొనుక్కొని అయినా తినొచ్చు. ఆ గ్రిల్స్ మొత్తం నడవాలి ఫ్రెండ్స్, అదంతా ముందుకే అక్కడ వెళ్ళే స్టార్టింగ్లో దించుతారు, మనం అదంతా నడవాల్సి ఉంటుంది. ఇదంతా మళ్ళీ మనం వెనక్కి రావాలి నడుచుకుంటూ. చూసారా ఎంత దూరం ఉందో, ఇక్కడ దించేశారు. స్టార్టింగ్ పాయింట్ ఫ్రెండ్స్, ఇక్కడ నడవాలి. నడవటం అయితే స్టార్ట్ చేసాము. మాకైతే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది ఫ్రెండ్స్. అప్పుడు స్టార్ట్ చేస్తే నైట్ వన్ వన్ ఫైవ్కి దర్శనం అయితే అయినది. బయటకు వచ్చేసరికి టూ థర్టీ అయినది దర్శనం అయిపోయి. చూసారా, ఇదంతా నడవాలి. ఈ గ్రిల్స్లో అయితే పైకి ఎక్కినాము, ఇంకా నడిచేది ఇంకైతే చాలా ఉంటుంది. చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఉందో ప్లేస్ అంతా. ఇదంతా నడిచేదే ఫ్రెండ్స్. ఇది చూస్తుంటేనే నాకైతే ఆ రోజు భయం వేసింది, ఇంత నడవాలా అని. శనివారం రోజు కాబట్టి కొంచెం రద్దీగా ఉంది. మామూలు టైంలో అయితే ఇంత రద్దీ ఉండదు, ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. టికెట్స్ కూడా పైన ఇస్తారు మనకి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా చాలా దూరం ఉంది, అది కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో అయితే. గుడి దాకా తీసుకెళ్తాను ఫోన్ అయితే. అక్కడైతే లోపల తీసుకుంటారు ఫోను, మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత మనం ఫోన్ తీసుకోవచ్చు గుడి నుండి బయటకు వచ్చాక. అది కూడా మీకు చూపిస్తాను, కోనేరు కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇక్కడైతే రూమ్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ రూమ్లో అయితే మమ్మల్ని ఉంచారు. ఇక్కడ మనకు కావాల్సిన సాంబార్ రైస్, పాలు, ఉప్మా అయితే పెట్టారు. ఆ రోజు నైట్ ఇది టెన్ థర్టీ ఆ టైం అయింది ఇక్కడ రూమ్లోకి వచ్చేసరికి. ఈ రూమ్లోంచి ఇక్కడైతే వదిలేశారు. దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఫోన్ కోసం తెచ్చుకొని ఫోన్తో మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎంత అయిందంటే ఇక్కడ ఖచ్చితంగా టూ అయింది ఫ్రెండ్స్ అప్పుడైతే టైము. ఆదివారం నైట్ టూ, ఇది మార్నింగ్ అయినట్లు మనకి ఆదివారం రోజు ఇది. చూసారా, ఇక్కడ దీంట్లో మనం స్నానం చేయాలంటే ఖచ్చితంగా ఆన్లైన్ టికెట్ ఉండాలంట. ఆన్లైన్ టికెట్ తీసుకుంటేనే దాంట్లో ది దిగటానికి ఎలో చేస్తారు మనల్ని. చాలా చలిగా ఉంది. చూసారా ఆ టెంపుల్ ఎంత బాగుందో. చాలామంది అయితే వచ్చారు. ఆ రోజు శనివారం మార్నింగ్ నైట్ కాబట్టి ఇది శనివారం వెళ్ళిపోయి ఆదివారం వచ్చింది. కోనేరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎవ్వరు లేరని ఇప్పుడు తీసాను వీడియో. మా వాళ్ళైతే లడ్డూల కోసం వెళ్ళినప్పుడు వీడియో తీశాను, లేకపోతే ఒక్క నిమిషం కూడా అక్కడ నుంచొని ఇవ్వరు. లడ్డూల దగ్గర చాలా టైం పట్టింది వాళ్ళకి, అందుకే నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. నా ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉంది ఆ టైంలో. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కొన్ని ఛార్జెస్ అయితే అక్కడ ఛార్జింగ్ ఎక్కడం లేదు, నావైతే అసలు ఛార్జింగ్ ఎక్కలేదు. కొన్ని ఛార్జెస్ అయితే ఎక్కుతున్నాయి. ఇంటికి వచ్చాక మళ్ళీ ఆ ఛార్జింగ్ పనిచేస్తుంది. కొంచెం మీరు వెళ్ళేటప్పుడు రెండు ఛార్జర్లు తీసుకొని వెళ్ళటానికి ట్రై చేయండి. కొన్ని కొంచెం కాస్ట్లీ కలర్ ఛార్జర్లు ఉంటాయి కదా, అవి అయితే ఎక్కట్లేదు. మామూలు ఛార్జర్లు అయితే నా ఎక్కినాయి, బాగానే పనిచేసినాయి. ట్రైన్లో కూడా అంతే, మామూలు ఛార్జర్లు అయితే ఎక్కినాయిలే కానీ కొంచెం మంచి ఛార్జర్లు అయితే ఎక్కట్లేదు ఛార్జింగ్. మీరు వెళ్ళేటప్పుడు రెండు ఛార్జర్లు తప్పకుండా తీసుకెళ్ళండి. చూసారా ఎంత బాగుందో. వాళ్ళైతే వచ్చేసారు. మేమైతే ఇక దర్శనం అయిపోయి వెళ్ళిపోతున్నాము. నచ్చిన వాళ్ళు లైక్ చేసి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.